రాష్ట్రంలో పూర్తి స్థాయిలో జరుగుతున్న కొన్ని పరిణామాలను కనుక మనం లోతుగా చెక్ చేస్తే ఒకసారి ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైపోయిందని ఏకంగా దావోస్లో మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అన్న పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు కేంద్రంలో కూడా అన్న పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ఈ రెండు పరిణామాలను కనుక మనం చూసుకుంటే ఒకంత ఆశ్చర్యంగానే ఒకంత బాధగానే కలుగుతుంది. ఎందుకంటే మనం ఎంత అప్పులలో ఉన్నా కూడా మనం ఆర్థికంగా పూర్తి స్థాయిలో కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా కూడా, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన పరిణామాలు కానీ పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కానీ మనం చూస్తూనే ఉన్నాం. ఏంటి, తెలంగాణ రాష్ట్రం అప్పుల రాష్ట్రంగా మారిపోయింది, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో అప్పుల రాష్ట్రం చేసిర్రు అని చెప్పారు. చెప్పిన తర్వాత మరి వీళ్ళు చేసే ప్రకటన ఏందండి? రాష్ట్రానికి సంబంధించిన రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, లేదా ఇతరత్ర కానీ ఇతరత్ర కానీ మనం చూసినాం. ఇక్కడ ఒకసారి చూడండి, ఈ పైసలన్నీ మొన్న ఏది సంబరాల పేరుతోనే ఒకటి జరిగింది, దాంతోపాటు ఇప్పుడు తెలంగాణ తల్లి పేరు చెప్పి మళ్ళీ ఒకటి జరుగుతుంది, మళ్ళీ ఇంకో రకంగా ఇంకో రకంగా జరుగుతుంది. ఒకసారి చూడండి, రాహుల్ పిఆర్కు ఇరవై తొమ్మిది కోట్లు ప్రజా ధనం వృధా చేసిన రేవంత్ రెడ్డి, భారత్ సమ్మిట్ కోసం అడ్డగోలుగా ఖర్చు. ఓవైపు ఖజానా ఖాళీ అంటూనే పార్టీ కోసం ప్రజల సొమ్ము దుబారా. ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేయమంటే ఖజానా ఖాళీ అయిందంటూ చెప్పే రేవంత్ రెడ్డి పార్టీ కోసం ప్రజాధనాన్ని వృధా వృధా చేస్తున్నారన్న ఆరోపణలు వినబడుతున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ ఏది ఇరవై ఐదు ఇరవై ఆరో తేదీలలో హైదరాబాద్లో రా రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన భారత్ సమ్మిట్ కార్యక్రమం జరిగింది. దీనికోసం ప్రభుత్వ నిధులను రేవంత్ రెడ్డి అడ్డగోలుగా ఖర్చు పెట్టారు. రెండు రోజుల పాటు జరిగిన పార్టీ కార్యక్రమానికి ఏకంగా ఇరవై తొమ్మిది కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలను ఖర్చు చేశారు. ఇది ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పైసలను రిలీజ్ చేసిరని ఆర్టీఐ ద్వారా తెలిసిన విషయం అండి. ఇది ఆర్టీఐ ద్వారా తెలిసిన విషయం. ఒకసారి దీనికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మన సొమ్మునంతా ఏ విధంగా చేస్తున్నారు, ఎట్లా అనేది కూడా ఇగో ఏది ఆర్టీఐ ఆర్టీఐ యాక్టివిస్ట్ కరీం అన్సారీ అడిగిన ప్రశ్నకు సమాధానం ఇంత డబ్బు ఖర్చు చేస్తున్నట్లుగా చెప్పింది. అంటే రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చేందుకు దేశంలోనే మొదటిసారిగా నిర్వహించిన ఫార్ములా ఈ రేస్కు సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం నలభై కోట్లు ఖర్చు పెడితే కేటీఆర్ను ఉరితీయాలని కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. మరి ప్రభుత్వానికి పైసా కూడా పనికిరాని, అక్కరకు రాని సంబంధం లేని ఓ పార్టీ కార్యక్రమానికి ప్రజాధనం వృధా చేయడం ఏంటని జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదేనా మా పరిపాలన అంటూ కూడా మండిపడుతున్నారు. ప్రజా సంక్షేమానికి నిధులు లేవని చెప్పి రాహుల్ గాంధీ ప్రచారం కోసం దాదాపుగా ముప్పై కోట్లు ఖర్చు పెట్టడం ఏంటని రేవంత్ రెడ్డిని నిలదీశారు. పెట్టుబడుల కోసం ఈవెంట్ పెడితే కేటీఆర్ను ఉరితీయాలంటే సొంత పార్టీ కోసం ప్రభుత్వం డబ్బులు ఖర్చు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం చేయాలి? గద్దె దించాలి, వెళ్ళిపోమ్మనాలి, మా తెలంగాణ రాష్ట్రంలో దుబ్బే అనాలి. దేనికోసం అండి? తెలంగాణ ప్రాంత ప్రజలారా మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు ఏది రాహుల్ గాంధీకి సంబంధించిన పిఆర్కు ఇరవై తొమ్మిది కోట్ల దేనికోసం? ఎవరి ఎవరి స్వార్థాల కోసం? ఎవరి పైసాది? రేవంత్ రెడ్డి ఇంట్లోకెళ్ళి వస్తుందా? మంత్రుల ఇంట్లోకెళ్ళి వస్తుందా? కాంగ్రెస్ పార్టీ ఇంట్లోకి